రోహిత్ భాయ్ బయట
ఫోన్ ఎవరు సైలెంట్లో పెట్టుకోరు ఇక.
Jagtial జిల్లా రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ వెల్ఫేర్అసోసియేషన్ వారందరూ కూడా ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు Jagtial జిల్లాకు సంబంధించిన జిల్లా కేంద్రంలో ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ నాచే ఆవిష్కరింపజేయించినందుకు అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాస్ గారికి, జమాల్ గారికి, మా సోదరుడు మిత్రుడు తిరుపతి గారికి, రాజ్ కుమార్, ఇంకా ఇక చాలామంది ఉన్నారు, అడవాల లక్ష్మణ్ గారు, మహేష్ గారు, అందరు కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. రియల్ ఎస్టేట్ అనేది వ్యాపారమే కాదు, అభివృద్ధికి ఒక సూచిక. Jagtial పట్టణం కూడా నిరంతరం అభివృద్ధి చెందుతూ ఉంది. పట్టణమే కాకుండా చుట్టుపక్కల పల్లెలు కూడా దాదాపు పట్టణీకరణం అయిపోతూ ఉన్నాయి. దగ్గరున్న గ్రామాలలో కూడా నర్సింగాపూర్, వెల్దుర్తి, మోతే, దారూరు, తిప్పనపేట, హుస్నాబాద్, చెల్లపల్లి ఇట్లాంటి శివార్లలో కూడా, తిమ్మాపూర్లో కూడా రో హౌసెస్ కావచ్చు, అపార్ట్మెంట్ రావడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులను నేను ప్రజల పక్షాన కోరుతున్నా. ప్రజల పక్షాన్ని ముందు తరం వారు ఇబ్బంది కాకుండా మీరందరూ కూడా మంచి ఒక పద్ధతి ప్రకారం ప్లాటింగ్ చేయాలి, పద్ధతి ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తే ముందు తరాలు ఇబ్బంది పడాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి గతంలో చాలా సంవత్సరాలు కాదు దశాబ్దాలకెళ్ళి ఒక సరి అయిన ప్రణాళిక ఆచరించక ఎన్నో పట్టణాలు ఇవాళ వర్షం వస్తే నీళ్ళు నిండిపోతున్నాయి, మామూలు సమయాల్లో కూడా ఎంతో ఇబ్బంది అవుతుంది. వాస్తవానికి పట్టణాలు ప్రణాళికాబద్ధంగా ఉండాలని స్వతంత్రం రాకముందే ఆలోచన చేశారు, తర్వాత స్వతంత్రం వచ్చినాక ఆలోచన చేశారు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయినాక మళ్ళీ ఆలోచన చేశారు. వెంకయ్య నాయుడు గారు భారతదేశానికి MAUD minister for urban development అయిన తర్వాత కూడా మాస్టర్ ప్లాన్ విషయాల్లో మళ్ళీ చాలా ప్రణాళికలు చేశారు. ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేయాలని చెప్పి URDPFI guidelines అని చెప్పి కొన్ని నియమ నిబంధనలు భారతదేశ వ్యాప్తంగా ఏ పట్టణం ఎట్లుండాలని చెప్పి, Jagtial పట్టణం కూడా ఉండాలని చెప్పి నేను చేసిన ప్రయత్నంలో కొంత ఫలించింది. 2021లో ఏదైతే 14 జోన్లు వివిధ ప్రాంతాలు హాస్పిటల్ జోన్ అని, స్కూల్ జోన్ అని, ఇంకేదో ఇండస్ట్రియల్ జోన్ అని, రైల్వే జోన్ అని ఉంటే అక్కడ ఇల్లు కడితే పర్మిషన్లు రాక చాలా ఇబ్బంది ఉండి అవకతవకలు ఎన్నో జరిగినాయి. నంబర్లు అవన్నీ చేయడంతో దాదాపు 14 ప్రాంతాల్లో రెగ్యులర్ జరిగింది. ఆ తర్వాత ప్రయత్నంగా మాస్టర్ ప్లాన్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేసినాం. ఎలక్షన్ల ముందు రకరకాల రాజకీయాలు, అప్పుడే ఎవరి రోడ్డు 100 ఫీట్లు అనేది 2021లో తెచ్చినాం. అందుకే కొత్త కట్టేటివన్నీ వెనకాల కడుతున్నారు, పాతవి కూడా తీసే ఆలోచన ఉన్నది. బైపాస్ రోడ్ కూడా అంతే ముఖ్యం. వాస్తవానికి బైపాస్ రోడ్ కాదు, కెనాల్ మూసేసి కెనాల్ పక్కకు సర్వీస్ రోడ్ ఎంత ఉంటుందో అంత మీద పర్మిషన్ ఇచ్చుకుంటే వేరు. కానీ ఇప్పుడు మొత్తం వ్యాపార కేంద్రాలు అటే అయితే దాన్ని కమర్షియల్ చేస్తూ 100 ఫీట్లుగా తీర్మానం చేసి అట్లా ఎన్నో చుట్టుపక్కల ప్రాంతాలను కూడా మాస్టర్ ప్లాన్లో తీసుకొస్తే రైతుల భూములు గుంజుకపోతున్నారని చెప్పి బదనాం బదనాం చేసి మొత్తం డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ దాన్ని సవరించుకునే అవకాశం ఉన్నది. అంటే ఒకటి ఆబ్జెక్షన్ చేసే బదులు ప్రజల లోపల ఓ ఉద్యమం తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఎలక్షన్ల ముందు క్యాన్సిల్ చేసే పరిస్థితి తీసుకొచ్చింది. 2 సంవత్సరాలు అయింది, ప్రభుత్వం మరి మారింది. నేను కొత్త ప్రభుత్వంతో కలిసి పనిచేయడం అడ్జస్ట్ అవడంతో కొద్దిగా టైం పడుతూ ఉంది. మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి కాబట్టి వారి సహకారంతో తప్పకుండా పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇవాళ ఆ కెనాల్ మూసేసిన దగ్గర గొల్లపల్లి రోడ్డు దగ్గర బిల్డింగ్లు అన్ని కూడా సెంటర్కి వెళ్ళి 30 లక్షలు, అంటే పెద్ద పెద్ద లారీలు తిరిగాక ఎంత ఇబ్బంది అవుతుందో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో ఏదైతే 2023లో నేను చేసిన ప్రయత్నానికి అడ్డం పడ్డారు చాలామంది, అందరికీ తెలుసు. సామాన్య రైతులను రెచ్చగొట్టారు, గ్రామీణ ప్రాంత నాయకులను తప్పుదోవ పట్టించారు. కానీ URDPFI guide lines ఏవైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో దానికి అనుగుణంగా రైతులకు నష్టం కాకుండా చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఇటు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, మన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, బిల్డర్స్, మీరే కాకుండా కొన్న తర్వాత కట్టుకునే ఇంటి యజమానులు కూడా సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరికీ శుభాకాంక్షలు.
Advance happy new year.
Thank you.